కూటమి ప్రభుత్వం వచ్చాక మొదటి సంతకాన్ని dsc పైనే పెడతానని వాగ్దానం చేశారు. అదే విధంగా చేశారు. కాని అప్పటి నుండి మొదలు పెట్టారు వింతనాటకాలు. సిలబస్ ఇస్తాం కాని నోటిఫికేషన్ మాత్రం ఇవ్వం. నోటిఫికేషన్ మీకోసం కాదు, అది మాకోసం, అంటే మా పుట్టినరోజు కోసం. తక్కువ సమయాన్ని ఇచ్చి గందరగోళం చేసి కొంతమందిని లేపేస్తాం. ఎందుకంటే dsc మీకోసం కాదు, మా కోసం. మీరు చచ్చినా మాకు ఏ బాధ రాదు. అందుకే మేము నోరు విప్పలేదు. dsc నిజాయితీగా జరగడం మాకు ఇష్టముండదు. అందుకే నార్మలైజేషన్ పెట్టాం. ఎవరికి ఉద్యోగం ఇవ్వాలో మాకు బాగా తెలుసు. మేము వెన్నుపోటు దారులం కాదు. tet మాత్రం పెట్టం, ఎందుకంటే ఇదే విషయాన్ని ప్రత్యర్థి వర్గంలో కొంతమంది అడుగుతున్నారు. కాబట్టి మేం పెట్టం. మాకు పౌరుషం ఉందండోయ్. ఇక వయోపరిమితి పెంచితే ఏజ్బార్ వాళ్లు అందరూ ఎగబడతారు. అది మాకు అసహ్యం. మేము మాత్రం తుది శ్వాస వరకు పాలిస్తాం. ఒకే జిల్లా ఒకే పేపర్ ఇవ్వం. ఎందుకంటే మాకు కావలసిన వారు మాకు ఉంటారండోయ్. ఇవన్నీ ఎప్పుడో బుక్లో రాసేసుకున్నాం. ఇవి ఎవరో అంటున్న మాటలు అనుకుంటే పొరపాటే. ఇవి సాక్షాత్తు మన dsc అభ్యర్థులు అంటున్న మాటలు. ఇవే కాదు, నానా శాపనార్థాలు పెడుతున్నారు. మొదటి సంతకమే యమపాసమై ప్రాణాలను సహితం తీస్తుంటే ఎందుకు స్పందించడం లేదో అర్థం కావడం లేదు అని అభ్యర్థులు మండిపడుతున్నారు. ఈ విషయంలో ఇప్పుడిప్పుడే కొంతమంది ముందుకొస్తున్నారు. తమ వాదనలు వినిపిస్తున్నారు. సర్కార్ ఈ విషయంలో ఏమాత్రం పట్టించుకునే స్థితిలో లేదు. ఎవరి చెప్పుతో వారు కొట్టుకున్నట్లు ఉంది అంటున్నారు అభ్యర్థులు. ప్రజాస్వామ్య వ్యవస్థలో ప్రశ్నించే అధికారం లేదని రుజువైందని వాపోతున్నారు.